Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. 24వ తారీఖు తెల్లవారుజామున జరిగినటువంటి బస్ అగ్ని ప్రమాదం దగ్ధమైనటువంటి ఘటనలో 19 మంది మృతదేహాలను గుర్తించారు. ఫోరెన్సిక్ నమూనాల ఆధారంగా కుటుంబ సభ్యులకు అందజేశారు. ఎక్స్గ్రేషియాను కూడా కుటుంబ సభ్యులకి ప్రభుత్వాలు అందించాయి. ఈ ఘటనకి సంబంధించి పోలీసులు 2 కేసులను నమోదు చేసి 2 ఎఫ్ఐఆర్లని ఫైల్ చేశారు. అందులో ప్రధానంగా బైక్ నడిపినటువంటి శివశంకర్, అక్కడ ఆయన చనిపోయిన తర్వాత అతని ఫ్రెండ్ ఎర్రి స్వామి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఒక ఎఫ్ఐఆర్ని నమోదు చేశారు. అది మరణించినటువంటి శివశంకర్ మీద ఉంది. రెండవ ఎఫ్ఐఆర్, రెండవ ఫిర్యాదు అనేది A1గా బస్ నడిపినటువంటి మిరియాల లక్ష్మయ్య మీద, ఆ తర్వాత A2గా వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సుకి చెందినటువంటి యజమాని మీద A2 ఆయన రెండవ కేసును కూడా ఫైల్ చేశారు. ఇక్కడ ప్రధానంగా కనిపిస్తోంది, మనకి సజీవ సాక్ష్యంగా ఉంది, శివశంకర్ తాగిన మత్తులో డ్రైవ్ చేశాడు అనేది. దానికి సంబంధించి పెద్ద టేకూరు దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ మద్యం దుకాణంలో మొదటిగా ఇద్దరూ కలిసి వచ్చారు. శివశంకర్తో పాటుగా ఎర్రిస్వామి కలిసి వచ్చాడు. 6:57 ఫర్ the first time ఇద్దరూ కలిసి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అండ్ శంకర్ ఇద్దరూ కలిసి 6:57 అంటే 23వ తారీఖున అక్కడికి వచ్చారు. మద్యం కొనుగోలు చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకొక విజువల్ కూడా మనకు కనిపిస్తోంది. అది అక్కడ రేణుకా ఎల్లమ్మ వైన్స్కి సంబంధించి సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి ఫుటేజ్ని బట్టి చూస్తే రెండవసారి కూడా వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. అది 8:25 అక్కడికి వాళ్ళు చేరుకున్నారు. అంటే ప్రమాదం జరగడానికి కొన్ని గంటల ముందు. ఒకసారి 6:57 అక్కడికి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ 8:25, అంటే గంటన్నర వ్యవధిలోనే రెండుసార్లు వాళ్ళు అదే మద్యం దుకాణానికి పెద్దటేకూరులో ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ వైన్స్కి వచ్చారు. ఆ విజువల్స్ కూడా సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఆ తర్వాత ఈ ఇద్దరు రెండుసార్లు తాగిన తర్వాత ఎర్రిస్వామి ఉండేటువంటి లక్ష్మీపురంలో ఎర్రిస్వామి వాళ్ళ మదర్తో పాటుగా అక్కడ ఉంటున్నాడు, అక్కడికి వెళ్ళారు. కాసేపు అక్కడే పడుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఎర్రిస్వామికి ఒక వివాహానికి, రాంపల్లిలో ఉన్నటువంటి వివాహానికి అటెండ్ అవ్వాల్సి ఉంది. ఆ నేపథ్యంలోనే సడన్గా నిద్రలేచాడు. ఆ టైంలోనే శివశంకర్ని అడిగాడు, నన్ను ఏదైనా బస్ స్టాప్లో డ్రాప్ చేయమని అడిగితే ఈయన శివశంకర్ బస్ స్టాప్లో కాదు, డోన్కి వెళ్తే అక్కడ రైల్వే స్టేషన్ ఉంది, రైల్వే స్టేషన్ నుంచి బోల్డ్ అన్ని ట్రైన్స్ ఉంటాయి, నిన్ను అక్కడ డ్రాప్ చేస్తాను అంటూ ఆయన అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. సో మనం ఇంతకుముందు ఇంకొక విజువల్ కూడా చూసాము. అక్కడ నుంచి లక్ష్మీపురం నుంచి స్టార్ట్ అయినటువంటి శివశంకర్ అండ్ ఎర్రిస్వామి 2:22 అక్కడ కియా షోరూమ్ ఎదురుగా ఉన్నటువంటి HP petrol bunk దగ్గరికి వచ్చారు. అక్కడ 300 రూపాయల పెట్రోల్ కొట్టించుకున్నారు. ఇక్కడే మనం చూసాము ఇద్దరు కలిసి వచ్చినటువంటి విజువల్తో పాటుగా ఆ తర్వాత కాస్త బండి ట్రబుల్ వచ్చింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి కాసేపు బయటికి నడిచి వెళ్ళారు. తర్వాత మళ్ళీ శివశంకర్ వచ్చి ఆ బండిని డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తున్నటువంటి క్రమంలోనే యాక్చువల్గా దానికి హెడ్ లైట్ అనేది కూడా లేదు. ఆ తర్వాత లెఫ్ట్ ఇండికేటర్ బల్బ్ మాత్రమే పనిచేస్తుంది, అందులో రైట్ ఇండికేటర్ బల్బ్ కూడా కనిపించట్లేదు, హెడ్ లైట్ కూడా లేదు. దాన్ని ఎంత ర్యాష్గా రివర్స్ చేసుకున్నాడు అనేది విజువల్లో కనిపిస్తోంది. At the same time petrol bunk నుంచి బయటికి వెళ్తున్నప్పుడు కూడా ఆ వెహికల్ స్కిడ్ అయిపోయింది. ఇదే పరిస్థితిలో శివశంకర్ ఉన్నాడు, అదే పరిస్థితిలో బండి కూడా ఉంది. కరెక్ట్గా 2:22 కియా షోరూమ్ ఎదురుగా ఉన్నటువంటి HP petrol bunk నుంచి శివశంకర్, ఎర్రిస్వామి ఇద్దరు బైక్ మీద బయలుదేరి వెళ్లారు. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత 2:45 అంటే HP petrol bunk దగ్గర నుంచి చిన్న టేకూరుకు వెళ్ళడానికి 3 కిలోమీటర్ల దూరం పడుతుంది. ఆ 3 కిలోమీటర్లలోనే బండి మరోసారి స్కిడ్ అయింది. అట్ the same time ఆ బండిని మద్యం మత్తులో ఉన్నటువంటి శివశంకర్ హ్యాండిల్ చేయలేకపోయాడు. ఈ కారణంతోనే డివైడర్కి గుద్దుకుంది. ఇమ్మీడియట్గా శివశంకర్ అక్కడే స్పాట్ డెడ్ అయిపోయాడు. ఎగిరి డివైడర్ మధ్యలో ఉన్నటువంటి గడ్డి మీద పడ్డటువంటి ఎర్రిస్వామికి గాయాలయ్యాయి. తేరుకున్నటువంటి ఎర్రిస్వామి ఫస్ట్ శివశంకర్ దగ్గరకు వచ్చి చూశాడు, ఊపిరి ఆడుతోందా లేదా, స్పృహలో ఉన్నాడా లేదా చూశాడు. అప్పటికే ఆయన చనిపోయినట్టుగా నిర్ధారించుకున్నాడు. ఆ తర్వాత చూసేసరికి కొద్ది దూరంలో బైక్ పడిపోయింది. ఆ బైక్ని తీసేసే క్రమంలో అప్పటికే ఒక 3 బస్సులు ఆ బైక్ని దాటుకుంటూ, బైక్ని తప్పించుకుంటూ వెళ్ళిపోయే మధ్యలో బైక్ పడిపోయినటువంటి పరిస్థితిని గమనించినటువంటి 3 ట్రావెల్స్ బస్సుల డ్రైవర్లు తప్పించుకొని వెళ్ళిపోయారు. బట్ వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సుని డ్రైవ్ చేస్తున్నటువంటి మిరియాల లక్ష్మయ్య మాత్రం ఆ బైక్ని తాను గమనించలేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే అక్కడ లైట్స్ అనేవి లేవు. అట్ the same time రోడ్డుతో పాటుగా బైక్ కూడా సేమ్ కలర్లో ఉంది, వర్షం కూడా పడుతోంది, చీకటిగా ఉంది కాబట్టి నేను దాన్ని గమనించలేదు అని లక్ష్మయ్య కూడా చెప్తున్నాడు. బట్ బస్సుకి లైట్లు అనేవి ఉంటాయి, హెడ్ లైట్స్ ఉంటాయి, ఆ బండి ఎందుకు కనిపించలేదు అనేది. ఇప్పుడే ఎర్రిస్వామి కూడా లేచాడు. ఆ బండిని తీసే ప్రయత్నంలో దగ్గరికి వెళ్తున్నప్పుడు వేమూరి కావేరి ట్రావెల్స్ బస్ ఆ బండి మీద నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే బండి బస్సుకి కింద ఇరుక్కుపోయింది. సడన్గా బ్రేక్ వేసి చూసినప్పటికీ బండి బయటికి రాలేదు. ఆ తర్వాత ఇంకో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొకసారి బ్రేక్ వేసి చూసినప్పుడే మంటలు అంటుకున్నాయి. సో బండి పడిన ప్రాంతం నుంచి ముందుకు వెళ్ళినప్పుడు 200 మీటర్ల దూరం అనేది ఉంది, అక్కడే మంటలు అంటుకున్నాయి. సడన్గా వచ్చినటువంటి మంటలు ఈ నేపథ్యంలోనే బయటికి దూకారు. ఆ టైంలోనే తనతో పాటుగా ఉన్నటువంటి మరొక డ్రైవర్, మొత్తంగా 23 మంది కూడా బయటపడ్డారు. అలా 19 మంది సజీవ దహనమయ్యారు, మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు 2 కేసులు అయితే ఇద్దరి మీద నమోదు చేశారు. అందులోనూ ప్రధానంగా తాను తాగి బండి నడుపుతున్నటువంటి శివశంకర్ మీద కేసులు పెట్టారు. అందులోనూ సెక్షన్ 281 భారతీయ న్యాయ సంహిత ప్రకారం సెక్షన్ 281 అనేది ర్యాష్ డ్రైవింగ్, అంటే ర్యాష్ డ్రైవింగ్తో మనుషుల ప్రాణాలు తీయడం అనే దాని మీద ఒక కేసు పెట్టారు. Section 125A negligence behaviour endangering others lives, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడంతో ఇతరుల ప్రాణాలు తీయడం. అలాగే సెక్షన్ 106/1 అనేది causing death due to rash driving, ఇతరులకి ప్రాణాలు తీయడం ర్యాష్ డ్రైవింగ్తో, వీటి మీద అయితే కేసులు పెట్టారు. A1 A2లుగా ఇంకొక ఎఫ్ఐఆర్ నమోదు చేసి వేమూరి కావేరీ ట్రావెల్స్ డ్రైవర్తో పాటుగా యజమాని మీద కూడా కేసులు పెట్టారు. ఇక్కడే ప్రధానంగా వినిపిస్తోంది what about మిరియాల లక్ష్మయ్యకి ఇచ్చినటువంటి లైసెన్స్కి సంబంధించి. యాక్చువల్గా హెవీ వెహికల్ లైసెన్స్ అనేది 8th class pass అయిన తర్వాత మాత్రమే ఉంటుంది. అర్హతగా 8th క్లాస్ని నిర్ధారించారు. బట్ మిరియాల లక్ష్మయ్య 5th class మాత్రమే చదివాడు. ఆ తర్వాత 10th class fail అయినట్టుగా ఒక దొంగ సర్టిఫికెట్ని తీసుకున్నాడు. 2004లో అతను ఫస్ట్ లారీ క్లీనర్గా పనిచేశాడు. ఆ తర్వాత లారీ డ్రైవర్ అవతారం ఎత్తాడు. అప్పుడు ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. సడన్గా ఓవర్టేక్ చేసేటువంటి క్రమంలో మిరియాల లక్ష్మయ్య నడుపుతున్నటువంటి లారీలో ఉన్నటువంటి క్లీనర్ మరణానికి లక్ష్మయ్య కారణమయ్యాడు. ఆ తర్వాత ఆయన మీద కేసు కూడా ఉంది. తర్వాత కొన్ని రోజుల పాటు ఊరికి వెళ్ళిపోయాడు, పొలం పనులు చేసుకుంటూ ట్రాక్టర్ కూడా నడిపాడు. ఆ తర్వాత కొంతకాలానికి ట్రావెల్స్ బస్సులో జాయిన్ అయ్యాడు, డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. రెగ్యులర్గా బెంగళూరు నుంచి హైదరాబాద్ రూట్, ఈ రూట్లలోనే తన బస్సులను తిప్పుతూ ఉన్నాడు. బట్ అక్కడ ఆయనకి ఒక క్వాలిఫికేషన్ లేకపోయినప్పటికీ సర్టిఫికేట్ ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ తీసుకున్నారు, దీని మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. అలా ఇల్లీగల్గా సర్టిఫికెట్లు ఇస్తున్నప్పుడు ఇంకొకరి ప్రాణాల మీదకి తీసుకొస్తున్నారు, లేకపోతే అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఆ ఎవరైతే సర్టిఫికెట్ ఇచ్చారో వారి మీద కేసు ఎందుకు పెట్టరు అనే దాంతో పాటుగా ఫోర్త్ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా పర్టికులర్గా దాదాపుగా 16 చలాన్లు ఉన్నాయి, 25,000 రూపాయల ఫైన్ ఉంది. అందులోనూ అక్కడ ఉన్నటువంటి నేషనల్ పర్మిట్ అనేది తీసుకున్నారు డామన్ అండ్ డయ్యూలో. అక్కడ పొల్యూషన్ సర్టిఫికెట్ లేదు, ఆ తర్వాత ఇన్సూరెన్స్ లేదు, దాంతో పాటుగా బస్ సేఫ్టీకి సంబంధించినటువంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేటువంటి సర్టిఫికెట్ కూడా లేదు. ఇవన్నీ లేకపోయినప్పుడు అందులోనూ చలాన్లు అనేవి ఉన్న తర్వాత అది అంత ఫ్రీగా బస్ ఎలా తిరగగలుగుతోంది?
హైదరాబాద్లో స్టార్ట్ అయింది అంటే తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తర్వాత కర్ణాటక, బెంగళూరుకి చేరుతున్నటువంటి బస్సులో ఈ దాదాపుగా 700 కిలోమీటర్ల జర్నీ చేస్తున్నటువంటి ఈ బస్కి సంబంధించి ఎందుకని చెకింగ్ లేవు, ఎందుకని మానిటర్ చేయలేకపోయారు? ఏదైనా సిగ్నల్ జంప్ అయ్యారు లేకుంటే ఓవర్ స్పీడ్ అయింది అంటేనే టూ వీలర్ దగ్గర నుంచి పట్టుకునేటువంటి పోలీసులు, ట్రాఫిక్లు, ఆ కానిస్టేబుల్స్ దాన్ని ఎందుకు గమనించలేరు? అందులో ఎక్కడ తప్పిదం జరిగింది, పెట్టాల్సినటువంటి ఫోర్త్ కేసు దీని మీద కూడా అనేటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. యాక్చువల్గా 1-2 కేసులో ఫస్ట్ కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, అందులో శివశంకర్ చనిపోయాడు. శివశంకర్ చనిపోయిన తర్వాత పెట్టినటువంటి కేసు అది. బట్ సెకండ్ కేసు అనేది వేమూరి కావేరీ ట్రావెల్స్ డ్రైవర్తో పాటుగా యజమాని మీద పెట్టారు. థర్డ్ కేసు ఇల్లీగల్గా సర్టిఫికేట్స్ ఇచ్చినప్పుడు 10th class fail అయినట్టుగా వచ్చినటువంటి సర్టిఫికేట్, అక్కడ ఎందుకు మానిటరింగ్ లోపిస్తోంది? ఎందుకని గవర్నమెంట్ బస్సులకి సంబంధించి డ్రైవర్లకి క్వాలిఫికేషన్ టెస్టులు, ఫిట్నెస్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి. అందులోనూ స్పీడ్ మీటర్స్ అనేది ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ 80 కిలోమీటర్స్ పర్ అవర్ క్రాస్ అవ్వకుండా ఉండేటువంటి స్పీడ్ లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. దాన్ని బస్సుల్లో ఎందుకని పెట్టలేకపోయారు? ప్రైవేట్ బస్సులకు సంబంధించి ఆ మానిటరింగ్ ఎందుకు లేదు? యాక్చువల్గా వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు లేట్గా స్టార్ట్ అయింది, ఆ లేట్ని కవర్ చేసే క్రమంలోనే చాలా స్పీడ్గా వెళ్ళింది అనేటువంటి వార్తలు కూడా వినిపించాయి. కాబట్టి ఆ స్పీడ్ లాక్ సిస్టమ్ అనేది ఎందుకని అందులో పెట్టలేదు అనేటువంటి వాదన. వీటన్నిటితో పాటుగా ఎందుకని మానిటరింగ్ లేదు? వీటన్నిటికీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎవరిస్తారు? 19 మంది మరణానికి కారణమైనటువంటి ఈ సంఘటనలో ఒక వ్యక్తి అయితే చనిపోయారు, ఎవరైతే ప్రమాదానికి కారణమైనటువంటి బైకర్ స్పాట్లో చనిపోయాడు, అది మాత్రం క్లియర్ అయింది. అందులో ఫోరెన్సిక్ నివేదికల తర్వాత చూసిన తర్వాత మొదటగా అయితే బస్సును ఢీకొంది, లేకపోతే బస్సే ఢీకొన్న తర్వాత శివశంకర్ ఎగిరిపడ్డాడు, బైక్ వచ్చి మధ్యలో దూరింది అనేటువంటి మాటలు విన్న తర్వాత ఫోరెన్సిక్ అక్కడున్నటువంటి రీజనల్ ఫోరెన్సిక్ టెస్టులని వీటన్నిటిని పట్టిన తర్వాత ఫస్ట్ బైక్ యాక్సిడెంట్ అయింది, తర్వాత మాత్రమే బస్ దాని మీద నుంచి వెళ్ళింది, ఆ తర్వాత 19 మంది చనిపోయారు అనేటువంటి వార్త. సో ఇదైతే క్లియర్ అయిపోయింది. బట్ అక్కడ మృతుల కుటుంబాలకి సంబంధించి వాళ్ళు వేస్తున్నటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చేది ఎవరు? కేవలం ఆన్సర్ ఇచ్చి లేకుంటే నెపం ఇంకొకరి మీదకి తోసేసి ఒక బ్లేమ్ గేమ్ ఆడితే మాత్రం సరిపోదు కదా. ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు, లేకపోతే కంప్లైంట్స్ చేయాల్సినటువంటివి, లేకపోతే ఎవరి మీద అయితే వీరు ఒక ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంగా చేసినటువంటి ఈ చర్యలు ఉన్నాయో వీటి మీద కూడా యాక్షన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఆ లిస్ట్ అనేది చాలా పెద్దగా ఉంది. 2 ఎఫ్ఐఆర్లు 2 కేసులతో మాత్రమే సరిపోదు ఇది, ఇంకా ఎక్స్టెన్షన్స్ అనేవి ఉన్నాయి. కేవలం ప్రమాదం జరిగినటువంటి వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో వీటి మీద ఒక చర్యలు తీసుకోవడం, ఒక మానిటరింగ్ అనేది ఉండడం, విజిలెన్స్ అనేది ఉండడం దీంతోనే సరిపోదు కదా. తీసుకోవాల్సినటువంటి చర్యలు అయితే చాలా చాలా ఉన్నాయి. ఇప్పటికైతే ఫస్ట్ ప్రమాదానికి కారణం శివశంకర్. బట్ అక్కడున్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం వాదన ఒక రకంగా సరైందిగానే ఉంది కదా అనేటువంటి వార్త కూడా వినిపిస్తోంది. అలాంటి స్టేట్మెంట్లు కూడా వినిపిస్తున్నాయి. శివశంకర్ తల్లితో పాటుగా శివశంకర్ సోదరుడు చెప్పినటువంటి మాట, వాడు తాగి చనిపోయాడు, అక్కడి వరకు వాడి కేసు క్లోజ్ అయిపోయింది. Then what about bus driver? ఆయన ఏం తాగి నడపట్లేదు కదా, రోడ్డు మీద పడిన తర్వాత ఆ బైక్ని ఎందుకని చూడలేకపోయాడు, ఎందుకని అంత ర్యాష్గా ఓవర్ డ్రైవింగ్తో ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎందుకని వెళ్ళిపోయాడు? మా కొడుకు తాగి చచ్చిపోతే అది వాడి వరకే అయిపోయింది, ఆ కేసు క్లోజ్ అవుతుంది. మిగతా 19 మంది మరణానికి కారణం బస్ డ్రైవర్ మాత్రమే కదా అనేటువంటి క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్స్కి ఎవరు సమాధానం ఇస్తారు? నిజంగా బైక్ మీద వెళ్తున్నటువంటి శివశంకర్ని ఢీకొనలేదు, లేకుంటే బస్సుని శివశంకర్ వచ్చి తాగి మధ్య మధ్యలో వచ్చి డ్రైవ్ చేసి చనిపోలేదు. బట్ ముందే చనిపోయాడు, స్పాట్ డెడ్ అయ్యాడు. ఆ తర్వాత శవం కూడా పక్కన పడిపోయింది. ఓన్లీ బైక్ ఉంది రోడ్డు మీద. ఆ బైక్ని ఎందుకని డ్రైవర్ గమనించలేదు, ఎందుకని చూడలేదు? ఒకవేళ వెహికల్కి బైక్ హెడ్ లైట్ అనేది పనిచేయనప్పుడు బస్సుకి హెడ్ లైట్స్ ఉన్నాయి కదా, బస్సుకు ఉన్నటువంటి హెడ్ లైట్స్తో అయినా డ్రైవర్ లక్ష్మయ్య ఎందుకని చూడలేకపోయాడు? ఇప్పుడు మావాడు చనిపోతే అది ఆయన వ్యక్తిగతం, లేకపోతే ఆ ప్రమాదంగా ఆయన చనిపోయాడు. బట్ what about 19 మంది మరణానికి మావాడు ఎలా కారణం అవుతాడు అనేటువంటి మాటని శివశంకర్ తల్లితో పాటుగా సోదరుడు క్వశ్చన్ చేస్తున్నారు. వారికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్ the same time 1, 2 కేసులు మాత్రమే కాకుండా 3, 4 కేసు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. వీటి మీద ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? కేవలం వేమూరి ట్రావెల్స్కి చెందినటువంటి ఈ బస్సులో మాత్రమే అలా అనర్హత ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు, డిస్క్వాలిఫైడ్ పర్సన్, ఎవరినైతే సరైనటువంటి క్వాలిఫికేషన్స్ లేని పర్సన్ డ్రైవ్ చేస్తుంటే then what about మిగతా ట్రావెల్స్కి సంబంధించి వారి విద్యార్హతలని, వారి క్వాలిఫికేషన్ని, వారికి ఉన్నటువంటి ఫిట్నెస్లని ఎప్పుడు మానిటర్ చేస్తారు? ఒక వేల సంఖ్యలో ఉన్నటువంటి డ్రైవర్లు వారందరూ ఖచ్చితంగా 8th class pass అయ్యారు, లేకుంటే 10th class pass అయ్యారు అనేటువంటి పెట్టినటువంటి సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నిట్లలో అది నిజమైనటువంటి సర్టిఫికేట్స్ అయినా అందులోనూ ఫేక్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నాయా? వీటన్నిటి మీద కూడా మానిటరింగ్ చేయాలి, వీటన్నిటి మీద కూడా స్క్రూటినీ అనేది జరగాలి, చర్యలు తీసుకోవాలి కదా. ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి బస్కి ఫిట్నెస్ లేదు, లేకుంటే పొల్యూషన్ సర్టిఫికేట్ లేదు, అక్కడ ఉన్నటువంటి ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. అలాంటి వాటి మీద, అందులోనూ పర్టికులర్గా చలాన్స్ ఉన్నటువంటి బస్సుల గురించి ఎందుకని మానిటర్ చేయట్లేదు? అక్కడ సిగ్నల్ జంప్ అయింది, ఓవర్ స్పీడ్ అయింది, లేకుంటే నో పార్కింగ్ జోన్లో పార్క్ చేశారు, ఆ నో పార్కింగ్ జోన్ నుంచి కూడా బస్ వెళ్ళింది అనుకున్నప్పుడు 16 చలాన్లు ఉన్నటువంటి ఆ బస్ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అందులోనూ ప్రధానంగా శివశంకర్ సోదరుడు అండ్ తల్లి సంధించినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఎవరిస్తారు? ఓవరాల్గా ఫస్ట్ కేసు శివశంకర్ మీద, సెకండ్ కేసు బస్సు మీద పెడితే సరిపోతుందా? మిగతా వారి గురించి ఎవరు మానిటర్ చేయాలి, ఎవరు క్వశ్చన్ చేయాలి?
బ్లేమ్ గేమ్ కాకుండా నిజంగా ఇలాంటి సంఘటన ఇంకోటి జరగకుండా ఉండాలంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చర్యలు, శిక్షలు ఎలా ఉండాలంటారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.